Hello friends, welcome to my video. మనకు ఈ వీడియోని స్పాన్సర్ చేస్తున్న వారు ఎడ్యుకెస్ట్. ఎడ్యుకెస్ట్లో digital marketing, stock market, coding ఇలా చాలా విషయాలను శిక్షణ ఇస్తూ ఉన్నారు. ప్రస్తుత జనరేషన్కి ఈ శిక్షణ చాలా ముఖ్యం. మనం ఒక వీడియోని కానీ రీల్స్ కానీ మేక్ చేయడానికి అవసరమైన టూల్స్ను ఈ ఎడ్యుకెస్ట్ ద్వారా నేర్చుకోవచ్చు. ఒక ప్రోగ్రామ్ ప్రిపేర్ చేయాలన్నా కానీ ఒక ప్రాజెక్ట్ను తయారు చేయడానికి అవసరమైన కోడింగ్ను ఏ విధంగా చేయాలి అన్న విషయాలు మనం ఈ ఎడ్యుకెస్ట్ ద్వారా శిక్షణ పొందవచ్చు. అది కూడా చాలా అనుకూలమైన ధరలకే. ప్రస్తుతం Tamil మరియు English లాంగ్వేజ్లో ఈ కోర్సు అనుకూలంగా దొరుకుతూ ఉంది. ఈ కోర్సు విద్యార్థులకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరు యూట్యూబ్లో వీడియోస్ మేక్ చేయడానికి, రీల్స్ తయారు చేయడానికి అవసరమైన టూల్స్ను ఈ కోర్సు ద్వారా నేర్చుకోవచ్చు.
The struggle to find courses that truly speak your language, it's finally over. Welcome to Eduquest, where learning is made just for you. At Eduquest, we bring you a wide range of online courses, from career building programs to skill boosting masterclasses, all in your regional language. Because we believe language should never be a barrier to success. Our courses are tailor made after understanding what today's learners really need. So why wait? Start learning the smarter, simpler way only with Eduquest. Visit eduquest.courses and explore your next course today. And hey, don't miss out on our exciting offers and promotions.
Hello friends, మనం ఈ వీడియోలో మునగాకు పొడి ఏ విధంగా తయారు చేసుకోవచ్చో తెలుసుకుందాం. ముందుగా మునగాకును ఒక 2-3 సార్లు మంచినీటితో బాగా కడిగి ఆరబెట్టాలి. ఫ్యాన్ కింద ఆరబెట్టిన తర్వాత ఒక్కరోజు ఎండలో ఆరబెట్టామంటే బాగా పొడి పొడిగా అవుతుంది. ఎండిన దానిని మనం ఈ విధంగా చేతితో నలిపామంటే పొడి పొడి అయిపోతుంది. ఇది మునగాకు పొడి. తర్వాత ఈ పొడి చేయడానికి కావలసిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. శనగపప్పు 1 టీ స్పూన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. కందిపప్పు 1 టీ స్పూను, ఉద్దిపప్పు 1 టీ స్పూను, 1 టీ స్పూన్ అంతా కాస్త తక్కువనే మిరియాలు, వట్టి మిరపకాయలు, చింతపండు కాస్త ఒక చిన్న ఒక నిమ్మకాయ అంతా తీసుకున్నాను. తర్వాత ఒక 20 వరకు ఎల్లిపాయలు తీసుకున్నాను. తెల్లగడ్డలు బాగా వలిచి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇకపోతే నువ్వులు, తెల్ల నువ్వులు 1 టీ స్పూన్ అంతా తీసుకున్నాను. తర్వాత ధనియాలు కాస్త తీసుకొని 1 టీ స్పూన్ అంతా ధనియాలు తీసుకుని మనం ఈ విధంగా ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఇంకా వేడి కాకముందే శనగపప్పు వేసాము, కందిపప్పు వేసాము 1 టీ స్పూన్ అంతా, ఉద్దిపప్పు కూడా వేసాము. ఇవి మూడు వేసి కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నిదానంగా, ఎక్కువగా మంట పెట్టకుండా సిమ్ము లేకున్నట్టు ఒక మీడియంలో బాగా కాస్త వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇది కాస్త బ్రౌన్ కావాలి. బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఒక మంచి కలర్ వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు ఇదే వేడి మీద మనం ఈ పొడి చేసుకున్న ఈ వేడి మీదనే కాస్త ఫ్రై చేసేసుకోవాలి. తొందరగా అయిపోతుంది. మంచి వాసన వస్తుంది. పొడి పొడి అయిందంటే చాలు. అయిందా? వేడైపోయింది. ఇది కూడా మనం ఇందులో తీసేసుకుందాం. మంచి వాసన వస్తుంది. మునగాకులో చాలా ఐరన్ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువగా ఈ మునగాకు పొడి తీసుకుంటూ ఉన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిది ఈ పొడి. ఇకపోతే మనం కాస్త నూనె వేసుకుందాం. మిరియాలు, ఎల్లిపాయలు బాగా ఫ్రై చేసుకుందాం. వట్టి మిరపకాయలు బాగా ఎర్రగా, వట్టి మిరపకాయలు ఎర్రగా అయిందంటే మనం తీసి పెట్టుకొని పెట్టేసుకుందాం. ఎల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్లో వచ్చేసిందంటే మనం తీసేస్తాం.
తెల్ల నువ్వులు అన్నీ చిటపటలాడుతూ ఉన్నాయి. ధనియాలు, తెల్ల నువ్వులు వేసేసాము. బాగా మాడిపోయాయి, బాగా కరెక్ట్ కలర్ వచ్చేసింది, చిటపటలాడుతూ ఉన్నాయి. ఇది కూడా మనం దీంట్లో వేసేసుకుందాం. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసి, ఓకేనా. చల్లారిన తర్వాత అంతా మిక్సీ వేసేసుకుందాం. ఉప్పు ముందు ఇది తిప్పుకొని అయిన తర్వాత మనము పొడి, మునిగాకు పొడి వేసుకుందాం. ఈ విధంగా అన్ని వస్తువులు, అన్ని పదార్థాలు వేసి మిక్సీ కొట్టి నైస్గా మిక్సీ కొట్టిన తర్వాత మునగాకు కూడా వేసి ఒక 2 రౌండ్ తిప్పి బాగా మెత్తగా చేసి మనం డబ్బాలో చల్లారిన తర్వాత మనం డబ్బాలో తీసి పెట్టుకుందాం. ఇంతే, చల్లారిన తర్వాత మనం తీసి పెట్టుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. అన్నంలో, ఇడ్లీ పొడిలో, దోశల్లో నూనె కలిపి నువ్వుల నూనె వేసుకొని తిన్నామంటే చాలా సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you.